సరదా సరదా pesarattu, దొరలు కాల్చిన pesarattu, ఇది దొరలు తిన్న ఈ pesarattu.
హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను కోనసీమ ప్రాంతంలో గోదావరి తీరంలో ఉన్న ఓ చిన్న పల్లెటూరులో ఉన్నాను. అదే కోరుమిల్లి అనే ఓ చిన్న ఊరనమాట. ఈ ఊర్లో ఏటుగొట్టు పక్కన ఓ తాతయ్య గారు అదిరిపోయే పెసరట్లు, మినపట్లు, ఇడ్లీ అమ్ముతారట. చాలా చిన్న పూరిపాకలో ఉంటుంది ఆ tiffin center. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరు టిఫిన్స్ను మనం కూడా టేస్ట్ చేసి వద్దాం రండి. తాతయ్య గారు నమస్కారం అండి.
హాయ్, నమస్కారం.
ఏం పేరు తాతయ్య గారు మీ పేరు?
నా పేరు తాతాజీ అండి, జాగ్రత్త తాతాజీ అండి.
జగత తాతాజీ గారు.
హాయ్.
తాతాజీ గారు, ఏమేమి దొరుకుతాయి మీ చిన్న టిఫిన్ సెంటర్లో?
మాకండి pesarattu,
pesarattu. pesarattu బాగా ఫేమస్ అనుకుంటాను తాతయ్య గారు మీ దగ్గర.
pesarattu అండి బాగానే. తర్వాత మినపట్టు అండి, తర్వాత ఇడ్లీ అండి.
అవునా?
మూడే ఉంటాయండి ఇంకా.
మూడే. కట్టెల పొయ్యి మీదేనా?
కట్టెల పొయ్యి మీదండి.
ఎన్ని గంటలకు తీస్తారండి హోటల్?
హోటల్ అండి ఆరున్నర అవుద్దండి.
పొద్దున్న ఆరున్నరకి తీస్తారు.
మళ్ళీ పన్నెండు పదకొండు ఐదులోకి తీసి కట్టారు. టిఫిన్ అయిపోతే పెందలకాడ కట్టేస్తామండి, లేకపోతే పదకొండు గంటల దాకా ఉంటామండి.
పది పదకొండు పదకొండు గంటల దాకా ఉంటారు. మూడు రకాల టిఫిన్లే. చట్నీలు ఏముంటాయండి?
మూడండి. చట్నీ అండి, శనగ చట్నీ అండి, ఒకటేమో కారం చట్నీ అండి, ఇలా ఒక్కోసారి దబ్బకాయ చట్నీ, లేకపోతే అల్లం చట్నీ, మూడు ఏదో ఒకటి మూడు రకాలు ఉంటాయి.
శనగ చట్నీ, మూడు రకాల చట్నీలు. పొడి ఏదో ఉంటుంది అంటున్నారు, కారపొడా?
కారపొడి ఉంటుందండి,
పెసరట్లో ఏంటంటే ఇంకేంటి, ఉల్లిపాయలుని ఇంకేం వేస్తున్నారు?
ఉల్లిపాయ, జీలకర్ర అండి, అల్లం,
ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, పచ్చిమిరకాయ.
పచ్చిమిరకాయ, అంతే అండి.
సింపుల్గా నీట్గా వేస్తారు కొంచెం కొంచెం. ఎక్కడెక్కడి నుంచి వస్తారో మీ పెసరట్లు బాగా ఫేమస్ అని విన్నాను.
వస్తారండి దూరం నుంచి గట్రా వస్తారండి, వచ్చేవాళ్ళు అలా ఆగుతారండి.
మీ గురించి ఫేస్బుక్లో కూడా పెట్టారు.
ఆయ్. పెట్టేయరండి, ఆనమ అబ్బాయి పెట్టేయరండి బాబు.
అప్పటి నుంచి ఇంక కస్టమర్లు పెరిగారా?
ఆయ్.
జ్ఞానం అబ్బాయికి thanks అండి. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల్ని, అంటే ఇలాంటి మంచి మంచి పల్లెటూరు రుచుల్ని అందరికీ తెలియజేసేలా చేశారు. నాకు కూడా ఈ ఫేస్బుక్లో చూశాను. అయితే రెండు నెలల క్రితం వచ్చింది, అదే రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం ఎప్పుడో వచ్చాను, అప్పుడు తీయలేదు, అందుకని వెళ్ళిపోయినప్పుడు.
ఆయ్.
ఇది ఏ రోడ్డు అండి? ఇది
ఇదండి యానం
యానవెల్లి రోడ్డు. డైరెక్ట్ ఇలా యానం వెళ్ళిపోద్దండి.
డైరెక్ట్ యానం అండి.
ఇటు జొన్నాడ, జొన్నాడ టు యానం రోడ్లో కోరుమిల్లి అండి ఈ ఊరి పేరు.
ఇది డైరెక్ట్ జొన్నాడండి. కోరుమిల్లి లాగులండి.
కోరుమిల్లి లోకల్ దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అనమాట. ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఈ తాతాజీ గారి హోటల్.
ఆ గుడి పక్కనండి.
పేరే ఉండదు కదండి, పేరు ఇంక తాతాజీ హోటల్ అని అంటూ ఉంటారు.
పేరేమి ఉండదండి.
బోర్డులు ఇలాంటివి ఏమి ఉండవు.
ఎప్పుడో పూర్వం పూర్వం నుంచి ఉంటుందండి.
ఓ రావి చెట్టు
అప్పుడే మూడు తరాల నుంచి ఉంటుందండి.
మూడు తరాల నుంచి ఉంటుంది తాతయ్య గారు.
ఆయ్
ఆయన ముందు
వాళ్ళ తరం వాళ్ళ తరం అయిపోయిందండి. ఇప్పుడు మా తరం మేము మూడో తరం అండి. మా నాన్నగారు వెళ్ళిపోయాక మా మాయ ఎట్టుకునేవాడండి.
మీ నాన్నగారి తర్వాత మీ మావయ్య గారు
మా మాయ వెళ్ళిపో మా మాయ ఇంకా చేయలేక మళ్ళీ మేము ఎట్టామండి. మూడో తరం అండి.
మూడో తరం రన్ చేస్తున్నారు. అంతే మూడు రకాలండి. మరి ఇంక టిఫిన్లు ఏం పెంచరా ఇంకా సింపుల్గానే?
పెంచలేమండి, ఇంకా చేయలేమండి
ఉంటుందండి. ఎందుకంటే మీకు పది ఆ టైం కల్లా టిఫిన్ ఉంటుందండి.
పదింటికల్లా సర్దేస్తారు ఇంకా.
ఇంకేమన్నా సర్దేస్తామండి. ఇంకే ఇంకా ఇంకేం తీయండి.
సాయంత్రం ఏం తీరు.
ఇంకా ఇప్పుడు మళ్ళీ వ్యవసాయం పని చేసుకుంటామండి. మరి వ్యవసాయం ఉందండి.
ఆహా, ఇంక మళ్ళీ వ్యవసాయం కూడా చేస్తారు.
మామిడి చెట్లు అవి కొంటాను, మామిడి తోటలు అవి. నాకు ఎక్కువ మామిడి తోటలు అలవాటు అండి.
ఆహా, మా
అయితే ఇంక మా మాయ చేసుకుంటలేదండి. మా అన్నయ్యలు అందరూ అన్నారు, ఒరే నాన్నగారి పేరు పోద్ది పెట్టమన్నారని. ఇంకా ఆవిడ కూడా పెడదాం పెడదామని ఆవిడ ఊగుడు మాలండి.
నాన్నగారి పేరు నిలబెట్టడం కోసం పెట్టారు.
ఆవిడ ఊగుడు మాలనండి. నాకైతే మాత్రం ఇష్టం లేదండి, నేను చేయలేకండి. ఆవిడ నేను చేస్తాను నేను చేస్తానని ఇంకా ఆవిడ పట్టు పట్టొచ్చి ఇంకా ఆవిడ ఉందండి.
కానీ మంచి రుచులు అందిస్తున్నారు కదండి. మంచి మీ pesarattu కి మంచి క్రేజ్ ఉంది తాతయ్య గారు.
మరి చేయాలి కదండి.
చాలా మంది చెప్తున్నారు మాకు అదిరిపోద్ది pesarattu ఇక్కడ అని. సరే అండి తాతయ్య గారు, అయితే ఎంత అండి pesarattu? ఎంతకైనా పది రూపాయలు ఓ pesarattu.
పది రూపాయలండి. మిన మినపట్టు పదిహేను అండి, pesarattu పదిహేను, నాలుగు ఇడ్లీ ఇరవై రూపాయలండి.
మినపట్టు నాలుగిడ్లు ఇరవై రూపాయలు. వెరీ రీజనబుల్ ప్రైసెస్, చాలా చాలా తక్కువ రేట్లలో ఈ ఇక్కడ tiffin center. అది వాళ్ళ మావయ్య గారట, ఒకసారి ఆయన్ని చూపించాలి. మావయ్య గారు ఏం పేరండి తాతయ్య గారు మీ పేరు?
గారపాటి సత్యనారాయణ అండి.
గారపాటి సత్యనారాయణ గారట. సత్యనారాయణ గారు. మీ నాన్నగారి పేరు తాతయ్య గారు?
జ జగత తా జగత సత్యనారాయణ అండి.
జగత్త సత్యనారాయణ గారు. ఈయన పేరు కూడా సత్యనారాయణ గారేనా? అంటే బావ బామ్మద్దుల పేరు ఒకటే. బావ బామ్మద్దులు అంటే ఫస్ట్ వాళ్ళ బావగారు అంటే వాళ్ళ నాన్నగారు చేసేవారట జగతా సత్యనారాయణ గారు, తర్వాత గారపాటి సత్యనారాయణ గారు, ఇప్పుడు జగతా తాతాజీ గారు రన్ చేస్తున్నారు. ఇష్టం లేదంటూనే మంచి మంచి అందరికీ ఇష్టమైన రుచులను అయితే అందిస్తున్నారు అనమాట తాతయ్య గారు. మళ్ళీ తర్వాత వ్యవసాయం పనులు, వ్యాపారం, వ్యాపారం మామిడి తోటలు కొనడం అంటే వ్యాపారమే అంతేనా?
మా మామిడి తోటలు ఉంటాయండి.
మీరు చేస్తారు, కొంటారు కూడా మామిడి తోటలు.
లంక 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 చేస్తానండి.
మంచి బిజినెస్ మ్యాన్ అయితే తాతాజీ గారు, మంచి బిజినెస్ మ్యాగ్నెట్.
మిరప తోట అది వేస్తామండి. కూరగాయలు పండిస్తామండి.
ఇక్కడ ఈ లోకల్లో పెద్ద బిజినెస్ మ్యాన్ అనమాట. అంటే ఈ వయసులో కూడా ఏ పని ఉంటే ఆ పని అవన్నీ చేసుకుంటున్నారు. చాలామంది ఏం చేయాలి ఏం చేయాలని ఇప్పుడు యువత అంతా ఆలోచిస్తూ ఉంటారు. పొద్దున్నే శుభ్రంగా టిఫిన్లు వేస్తున్నారు, మధ్యాహ్నం వ్యవసాయం పనులు చేసుకుంటారు, మళ్ళీ బిజినెస్ మామిడి తోటలు కొని మళ్ళీ ఆ మామిడికాయలు అమ్ముతుంటారంట. గ్రేట్ కదా. ఇలాంటి వాళ్ళందరినీ చూసుకుని మనం ఇన్స్పిరేషన్ అవ్వాలి. దూడలకు గడ్డి కూడా కోస్తారు. మళ్ళీ ఏంటి పశువులు అంటే ఆవులు, గేదెల గేదెలండి ఈ ఆవులు మీయేనండి ఆవులు?
ఇవండి ఆవులు ఇవన్నీ.
వాటికి మళ్ళీ ఆవులు గడ్డి కోసి మళ్ళీ ఆ పాలు. అబ్బా అసలు మామూలు చాలామందికి ఇన్స్పిరేషన్ తాతయ్య గారు.
సరదా సరదా pesarattu, దొరలు కాల్చిన pesarattu, ఇది దొరలు తిన్న ఈ pesarattu. స్మెల్ బాగుంటుంది.
అయిపోయినా ఏం చెప్తున్నట్టున్నారు తాతయ్య గారు? ఏం చెప్తున్నారు మీరు? ఏదో సజెషన్ ఇస్తున్నారు చెప్పండి.
అయిపోయినాయి అంటున్నారండి. అంటే రోజు రెండు కేజీలే వేస్తారు, ఆ రెండు కేజీలు పూర్తిగా వేసేస్తారు, ఇంకా లేదంటారు. ఇంకో కేజీ పెంచుకోమంటున్నాను రోజు వచ్చి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో ఉంటుంది ఈ కోరుమిల్లి అనే గ్రామం. కోరుమిల్లి ఎంట్రన్స్లో కాకుండా ఎండింగ్లో, అంటే లాకుల దగ్గర అంటే ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేస్తారనమాట. కోరుమిల్లి లాకుల దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఒక చిన్న పూరిపాక, ఆ పూరిపాక బయటే అట్లా కట్టెల పొయ్యి మీద పెనం మీద వేడి వేడి పెసరట్లు మినపట్లు వేస్తారు. అలాగే లోపల కూడా ఒక చిన్న పొయ్యి ఉంటుంది, దాని మీద అయితే పొద్దున్నే ఇడ్లీలు అయితే వేసేస్తారు. ఆ ఇడ్లీ, మినపట్టు, pesarattu మాత్రమే, మూడే మూడు రకాల టిఫిన్స్ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి అన్నమాట. pesarattu ఉప్మాకి అయితే మాత్రం మామూలుగా క్రేజ్ లేదు. కేవలం ఈ కోరుమిల్లి కపిలేశ్వరపురం నుంచి మాత్రమే కాకుండా ఇటు రావులపాలెం జొన్నాడ దగ్గర నుంచి ఇటు మొత్తం ఈ రోడ్డు యానం వెళ్ళిపోతుంది అనమాట డైరెక్ట్, అంటే కోటిపల్లి తర్వాత యానం. ఈ రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు చాలామంది ఇక్కడ ఆగి ఈ అదిరిపోయే టిఫిన్ అయితే మాత్రం టేస్ట్ చేసి వెళ్తుంటారు. ముఖ్యంగా pesarattu, pesarattu అయితే మాత్రం చాలా క్రేజీగా మంచి ఫ్లఫీ ఫ్లఫీగా అంటే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట pesarattu. పెసరట్టులో చక్కగా జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా కట్టెల పొయ్యి మీద మంచి తాయితీగా తాతయ్య గారు, తాతాజీ తాతయ్య గారు కాలుస్తారు. అలాగే ఇక్కడ టిఫిన్సే కాదు, ఆయన కూడా చాలా స్పెషల్. ఉదయాన్నే tiffin center నడుపుతారు. అంటే వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసింది, తర్వాత వాళ్ళ మావయ్య గారు, తర్వాత ఇప్పుడు ఆయన అండి. అంటే త్రీ జనరేషన్స్ అయితే, అంటే త్రీ జనరేషన్స్ అని కాదు, టూ జనరేషన్స్, అంటే ఆయన థర్డ్ మెంబర్ అనమాట ఈ tiffin center రన్ చేస్తున్నది. tiffin center ఉదయాన్నే రన్ చేసేసి తర్వాత నుంచి మళ్ళీ ఆయన వ్యవసాయం పనులు ఏమైనా ఉంటే వ్యవసాయం పనులు చూసుకోవడంతో పాటు బిజినెస్ కూడా, అంటే మామిడికాయల వ్యాపారం చేస్తారంటే ఎక్కడైనా మామిడి తోటలు కానీ ఆ మామిడికాయలు అమ్ముతుంటారు. అది కాకుండా మళ్ళీ ఆయనకి ఆవులు ఉన్నాయి, ఆవుల్ని చూసుకోవడం, గడ్డి కోయడం, వాటికి కావాల్సిన సౌకర్యాలని సమకూర్చడం, అంటే ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏదో రకంగా కష్టపడుతూ ఉంటారనమాట ఈ వయసులో కూడా. సో ఇలాంటి ఇన్స్పిరేషన్స్ పర్సన్స్ చాలా అరుదుగా ఉంటారు. అలాంటి ఆదర్శవంతమైన వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరనమాట తాతాజీ గారు. ఇకపోతే ఇక్కడ టిఫిన్స్ టేస్ట్ ఒకసారి టేస్ట్ చూద్దాం. చాలా తక్కువ రేటు కూడా, రేటు కూడా జస్ట్ ఒక pesarattu అయితే పది రూపాయలు, మూడు నాలుగు తినే వాళ్ళు తింటున్నారు. శుభ్రంగా కడుపు నిండా తింటే ముప్పై నలభై రూపాయలు మించి అవ్వదనమాట.
మినపట్టు కూడా అదే రేటు. ఇడ్లీ మాత్రం నాలుగు ఇడ్లీ అయితే ఇరవై రూపాయలు, రెండు ఇడ్లీ అయితే పది రూపాయలు. అంటే ఇక్కడ పది రూపాయల నుంచే మనకి టిఫిన్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చేద్దాం. చక్కగా ప్లేటు ప్లేట్లో పల్లెటూరు స్టైల్లో అరిటాకు వేసి ఈ అరిటాకు మీద వేడి వేడి ఈ పెసరట్లు కానీ మినపట్లు కానీ సర్వ్ చేస్తుంటారు. ఇక్కడ చట్నీలు కూడా దాదాపు రెండు రకాల చట్నీలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకటి కారం చట్నీ, అలాగే ఇది బొంబాయి చట్నీ, ఇది కాకుండా కరివేపాకు చట్నీ. ఎప్పుడైనా కారం చట్నీ అయిపోతే ఈ కరివేపాకు చట్నీ వేసుకుని తినొచ్చు. అలాగే కరివేపాకు పొడి, ఇక్కడ ఈ పల్లెటూరులో ఈ కరివేపాకు అనేది బాగా ఉంటుంది కాబట్టి ఈ చట్నీలో కూడా, కారం చట్నీలో కూడా ఈ కరివేపాకు, గుల్ల శనగపప్పు ఇవి వేసి తయారు చేస్తారు. ఇకపోతే ఈ శనగ చట్నీ, బొంబాయి చట్నీ అందరికీ తెలిసిందే. చూస్తుంటే మాత్రం బాబా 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 అనే అద్భుతంగా లుక్ ఉంది. టేస్ట్ చేద్దాం. చక్కగా కారం చట్నీ, కారం చట్నీలో ముంచుకుని కరివేపాకు ఫ్లేవర్ అద్భుతం. అట్లా పెట్టుకుంటే కరిగిపోతుంది. మధ్య మధ్యలో ఆ జీలకర్ర అల్లం ముక్క తగులుతుంటే అది సపరేట్ ఫీల్. ఇది కరివేపాకు, స్పెషల్గా కరివేపాకు పచ్చడి. ఒక్కొక్కటి ఒక అద్భుతం. ఇది కరివేపాకు పొడి, మొత్తం కరివేపాకు మీద నడుస్తుంది. సూపర్ అబ్బా. అటుపక్క అంతా గోదావరి, చుట్టూ పచ్చని పొలాలు, వెనకేమో కాలువ, లాకులు, ఈ మంచి ప్రకృతి రమణీయత మధ్యలో ఒక పూరిపాకలో చక్కగా కట్టెల పొయ్యి మీద, అంటే ఓల్డ్ ట్రెడిషనల్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద తాతయ్య గారు చక్కగా తలపాగా చుట్టుకుని ఈ పెసరట్లు వేస్తుంటారు. ఆ స్టైల్లో చేసిన ఈ టిఫిన్స్ ఈ ప్రకృతి మధ్యలో నుంచి తింటుంటే మాత్రం అదొక ప్రత్యేకమైన ఫీలింగ్, అంతే, ఒక మంచి ఎక్స్పీరియన్స్. గోదావరి తీరంలోనో లేకపోతే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి ఈ నేచర్ వాల్యూ తెలియదు, కానీ ఎవరైనా సిటీ నుంచి వస్తే మాత్రం అబ్బా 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 ఖచ్చితంగా ఈ ప్రకృతి నచ్చుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న హోటల్స్లో ఈ రుచికరమైన టిఫిన్స్ కూడా అద్భుతంగా నచ్చేస్తాయి. బొంబాయి చట్నీ కూడా చాలా బాగుంది. మంచి పోపులు వేసి బొంబాయి చట్నీ చితక్కొట్టేశారు. ఈ tiffin center అయితే ఉదయం ఆరు ఆరున్నరకి స్టార్ట్ అవుతుంది, పది పదకొండింటి వరకు ఉంటుంది. టిఫిన్ అయిపోతే కనుక ఇంకా ముందే క్లోజ్ చేసేస్తారు. మ్యాప్ లొకేషన్ అయితే పెడతాను. కొంచెం రోడ్డు అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, ఎందుకంటే ఇటువైపు ఇసుక లారీలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. సింగిల్ రోడ్ ఇది. యాక్చువల్గా కారు మీద వస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కానీ బట్ వెళ్ళిపోతుంది, కారు మీద రావచ్చు ఈ రోడ్లో. బట్ బైక్ జర్నీ అయితే రావులపల్లి నుంచి కానీ ఇటు యానం నుంచి కానీ బైక్ జర్నీ అయితే వెరీ సింపుల్. బట్ ఈ రోడ్ జర్నీ కూడా చాలా బాగుంటుంది. అటు జొన్నాడ దగ్గర నుంచి ఇటు యానం వరకు ఆ పక్కన అప్పుడప్పుడు మధ్యలో గోదావరి, మధ్యలో పంట పొలాలు ఇవన్నీ కనిపిస్తూ అలా రోడ్లో అంటే నీడగా మొత్తం అంతా చాలా వరకు నీడగానే ఉంటుంది రోడ్డు. అక్కడక్కడ ఎండ ఉంటుంది అనుకోండి, బట్ ఎక్కువగా ప్రకృతి మధ్యలోంచి ఆ హరివిల్లు మధ్యలోంచి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఎవరైనా ఇటు రావులపాలెం, యానం, ఇటు కొట్టుపల్లి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి ఈ తాతయ్య గారి టిఫిన్ సెంటర్ని అయితే మాత్రం ట్రై చేయండి. తక్కువ రేటు, ఎక్కువ టేస్ట్. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.